మార్గశిర మాసంలో అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయి. అయితే మార్గశిర మాసంలో లక్షవారం పూట అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది మనతో పాటు ప్రధాన అర్చకులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మార్గశిర మాసంలో మొదటి గురువారం ఎంతో ప్రాముఖ్యమైనది, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, మొదటి పూజ ఎన్ని గంటలు చేస్తారు?
ఇక్కడ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు స్వయంభూమూర్తిగా అదేవిధంగా స్వయం పూజాక్షేత్రంగా వెలసి ఉన్నారు. ఇప్పుడు అమ్మవారికి మొన్న 21వ తారీఖు నుంచి వచ్చే నెల 19వ తారీఖు వరకు కూడా 30 రోజుల పాటు కూడా విశేషంగా అమ్మవారికి మార్గశిర మాస ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. ఎక్కడా లేని విధంగా అమ్మవారికి 30 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు ఉంటాయండి. ఈ 30 రోజులు కూడా చాలా విశేషమైన రోజులే. ఆ మార్గశిర మాసం 30 రోజుల్లో గురువారాలు ఇంకా విశేషమైన రోజులు. ఈ గురువారం నాడు బుధవారం రాత్రి తెల్లవారితే గురువారం అనగా రాత్రి 12 గంటలకు అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా పంచామృతాలతో విశేషమైన ఫలపుష్పాదులతో కూడా అమ్మవారికి విశేష అర్చనలు జరుగుతాయి. ఆ అర్చనానంతరం కూడా అమ్మవారికి దర్శనాలు ఉంటాయి. దర్శనం తర్వాత మళ్ళీ అమ్మవారికి మధ్యాహ్నం పూట బాలభోగ నివేదన, అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు అవుతాయి. అదేవిధంగా మళ్ళీ గురువారం సాయంత్రం అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా పంచామృతాలతో అభిషేకం, ఆ తర్వాత అమ్మవారికి పంచహారతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారికి విశేష అర్చనలు గురువారం పూట ఉంటాయి. అదేవిధంగా అమ్మవారికి మండపంలో ఈ మార్గశిర మాసం పురస్కరించుకుని ప్రతిరోజు కూడా శ్రీచక్ర నవావరణార్చన, అదేవిధంగా లక్ష్మీ హోమం, చండీ పారాయణులు, సామూహిక కుంకుమార్చన కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి 30 రోజుల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చేత భక్తులకు విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి మార్గశిర మాసంలో గురువారం నాడే కాదు, ఉత్తర రోజుల్లో కూడా వచ్చి దర్శనం చేసుకుంటే అంతే విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి భక్తులు సౌకర్యార్థం ఏంటంటే గురువారం పూటే వచ్చేయకుండా ఉత్తర రోజుల్లో కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం.
అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అధికారి వారందరూ కూడా భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ క్యూ లైన్లు అయితేనేటి క్యూ లైన్లో వచ్చే భక్తులకి పానీయాలు అంటే మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, చిన్నపిల్లలకి బిస్కెట్లు కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఉన్నారు. కలెక్టర్ వారు కూడా, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అందరూ సహాయ సహకారాలు తీసుకుని భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నారు. కిందటి సంవత్సరం కంటే మెరుగైన అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు.
చూసుకున్నట్లయితే ఈ మార్గశిర మాసం 30 రోజుల పాటు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని పురోహితులు చెప్తున్నారు. అయితే గురువారం అర్ధరాత్రి 12 గంటల నుంచి అమ్మవారికి పూజలు అయితే ప్రారంభమవుతాయి. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలంటే కూడా చెప్తున్నారు. ఇదే పరిస్థితి. Out studio.